నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Qatar దేశంలో ఉండే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. Qatar వ్యాప్తంగా రాబోయే రోజుల్లో అసాధారణమైన వాతావరణ పరిస్థితులు ఉండే అవకాశం ఉన్నందున ముఖ్యంగా ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి లేబర్ మినిస్ట్రీ అలర్ట్ జారీ చేసింది. అలాగే యజమానులు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి పిలుపునిచ్చింది. ఈ మేరకు తన యొక్క సోషల్ మీడియా ఖాతాలో ఒక ప్రకటనను విడుదల చేసింది. Qatar దేశవ్యాప్తంగా పనిచేసే ప్రవాస కార్మికులు వృత్తిపరంగా ఆరోగ్య జాగ్రత్తలు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు జారీ చేసే భద్రతా గైడ్లైన్స్ను ఫాలో కావాలని చెప్పి తెలిపింది. కాగా పనివేళల్లో కార్మికులను రక్షించడానికి అవసరమైన అన్ని రక్షణా చర్యలను తీసుకోవాలని చెప్పి యజమానులను సైతం మనం చూసుకుంటే లేబర్ మినిస్ట్రీ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఖతార్లో రాబోయే రోజుల్లో మనం చూసుకుంటే అసాధారణమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఖతార్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు కానీ, ఇళ్లలో పనిచేసేవారు కానీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. దీనికి సంబంధించి లేబర్ మినిస్ట్రీనే కీలక ప్రకటన చేసింది. ఖతార్లో మనం చూసుకుంటే లక్షల మంది భారతీయులు అయితే ఉన్నారో అందులో కొంతమంది బయట పనిచేస్తూ ఉంటే మరి కొంతమంది ఖతార్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఖతార్లో ఉన్న మన భారతీయుల యొక్క విషయాన్ని గమనించండి. అలాగే ఈ యొక్క వీడియోను మీ ఫ్రెండ్స్కు, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఖతార్లో ఉన్న వారికి అయితే షేర్ చేయండి. ఎందుకంటే అసాధారణమైన వాతావరణ పరిస్థితులు వచ్చినప్పుడు అలాగే మనకు దగ్గు కానీ, జలుబు కానీ, జ్వరం కానీ, లేకపోతే శ్వాసకోశకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వైద్య నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.